కంచిపట్టు చీరల సామ్రాజ్యం, తెలుగు ప్రజల షాపింగ్ ప్రపంచం వారాహి సిల్క్స్ కూకట్పల్లిలో ఏప్రిల్ 4న గొప్ప ప్రారంభం.
భర్త అత్తింటి వేధింపులు తాళలేక ఓ నవ వధువు పుట్టింటికి వచ్చి మూడంతస్తుల భవనంపై నుంచి దూకి ఆత్మ_హత్య చేసుకుంది. ఈ సంఘటన ముషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలోని భోలక్పూర్లో గురువారం ఉదయం 11 గంటలకు జరిగింది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటన వివరాలు భోలక్పూర్కు చెందిన సౌజన్యకు మూసాపేటకు చెందిన జిమ్ నిర్వాహకుడు శబరీష్ యాదవ్తో 4 నెలల క్రితం వివాహం జరిగింది. వివాహ సమయంలో సౌజన్యకు గుండెలో రంధ్రం ఉందని చెప్పకుండా పెళ్లి చేశారని 4 నెలల నుంచి భర్త, అత్తవాళ్లు, కుటుంబ సభ్యులు సౌజన్యను నిత్యం వేధిస్తున్నారు. ఈ విషయం చెప్పనందుకు అదనపు కట్నం, బంగారం తీసుకురావాలని వేధింపులు ఎక్కువ చేశారు. పలుమార్లు నవవధువు సౌజన్యను పుట్టింటికి పంపించి వేశారు. అయితే బుధవారం ఉదయం అత్తవారింటికి కుటుంబ సభ్యులతో వెళ్లిన సౌజన్యతో భర్త, అత్తవాళ్లు, కుటుంబ సభ్యులు గొడవపడి అవసరం లేదంటూ పంపించి వేశారు. దీంతో మనస్తాపం చెందిన సౌజన్య పుట్టింటికి వచ్చిన తర్వాత గురువారం ఉదయం 11 గంటలకు సమయంలో మూడంతస్తుల భవనం పైకి వెళ్లి కిందకు దూకి ఆత్మ_హత్య చేసుకుంది. తలకు తీవ్ర గాయాలైన ఆమెను చికిత్స కోసం గాంధీ ఆసుపత్రికి తరలించగా కొద్దిసేపటికే మృతి చెందినట్లు ముషీరాబాద్ పోలీసులు తెలిపారు. మృతురాలు సౌజన్య తల్లి పుష్ప ఇచ్చిన ఫిర్యాదు మేరకు అత్తింటి వారి వేధింపుల వల్లే నవవధువు ఆత్మ_హత్య చేసుకున్నట్లు కేసు నమోదు చేసుకుని ముషీరాబాద్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.